ఈరోజు డి. సి. పి. హైదరాబాద్ ఆధ్వర్యంలో సైబర్ క్రైములు అరికట్టడానికి ప్రజలలో అవగాహన కల్పించారు.
ఈ యొక్క కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండి మీరు ఈ కార్యక్రమంలో చెప్పినటువంటి పెద్దలు, సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ చెప్పినటువంటి ప్రతి ఒక్క మాటని తూచా తప్పకుండా పాటించి ఎవరు కూడా ఈ సైబర్ మోసానికి గురి కాకూడదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. జాగృత్ హైదరాబాద్ సురక్షిత్ హైదరాబాద్ అనే పేర జాగృత్ హైదరాబాద్ సురక్షిత్ హైదరాబాద్. ఒకసారి గట్టిగా వెనక వాళ్ళు కూడా జాగృత్ హైదరాబాద్ నాతో పాటు చెప్పండి. జాగృత్ హైదరాబాద్ సురక్షిత్ హైదరాబాద్, జాగృత్ హైదరాబాద్ సురక్షిత్ హైదరాబాద్ అని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని అందరూ కూడా ఈ ఫోరంని అందరూ వాడుకొని పెద్దవాళ్ళు, సీనియర్ ఆఫీసర్స్ చెప్పినటువంటి ప్రతి ఒక్క మాటని తూచా తప్పకుండా మీరు మీ పర్సనల్ సేఫ్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో చూస్తున్నాము, ఎక్కడ చూసినా సైబర్ నేరగాళ్ళు రోజు రోజుకి వాళ్ళ యొక్క నేరాన్ని మార్చుకుంటూ, అంటే వాళ్ళ యొక్క స్టైల్ని మార్చి ఎటు తిరిగి మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులంతా కాజేసే పనిలోనే ఉన్నారు. కాబట్టి మనమంతా జాగ్రత్తగా ఈ సైబర్ నేరానికి బారిన పడమని చెప్పేసి ఈ రోజు ప్రతిజ్ఞ కూడా చేసుకుందాము. అట్లే ఇక్కడ సిగ్నేచర్ క్యాంపెయిన్ కూడా పెట్టడం జరిగింది. కార్యక్రమంలో ఫస్ట్ మొదటగా మనం వందే మాతరం పాడుకొని తర్వాత ఒక అమౌంట్ ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకుంటారు అనేది మీకు లేదా మీ పక్క వాళ్ళకు చాలా మంది జరిగి ఉండదు. కాబట్టి ఈ వీటన్నిటి నుంచి మీరు వీటికి గురి కాకుండా ఉండాలంటే ఈరోజు ఈ కార్యక్రమంలో మీరందరూ చాలా విషయాలు తెలుసుకోబోతున్నారు. కాబట్టి आज का ये programme south west zone police की तरफ से ऑर्गेनाइज किया गया है। आज DGP sir Shri Shivadhar Reddy sir और हैदराबाद के कोतवाल साहब सीपी श्री सज्जनार सर, ये के इंस्ट्रक्शंस पे ये प्रोग्राम ऑर्गेनाइज किया गया, आयोजित किया गया है। आप लोग यहाँ पे बड़े पैमाने पे आके इस कार्यक्रम में आप लोग पार्टिसिपेट करने के लिए आए।
ఆ లింక్ ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ ఫిల్ చేయండి.
ఓకే. అభి ఇంట్లో నా డీటెయిల్స్ ఫిల్ చేయబెట్టా.
ఇవన్నీ ఫేక్ ఉంటాయి మమ్మీ.
రే, చెప్పింది చేయరా.
చేసిన చూడు.
రే, పైసలు పోతున్నాయిరా.
విన్నావా? ఇవన్నీ ఫేక్ ఉంటాయని చెప్తే.
అయ్యో.
ఫిషింగ్ సైట్స్ కి మీ కార్డ్ మరియు బ్యాంక్ వివరాలు ఇవ్వకండి. క్రెడిట్ కార్డ్ ఇస్తామంటూ పంపే ఏపీకే ఫైల్స్ ని ఇన్స్టాల్ చేసుకోకండి. 1930 లేదా cybercrime.gov.in కి సైబర్ క్రైమ్ ని రిపోర్ట్ చేయండి.
నిన్నే కదా జీతాలు ఇచ్చింది, సగం పని రే అగ్గిరి, నీకేదో మెసేజ్ వచ్చింది.
ఎందుకు చూడన్నా?
ఎస్బీఐ రివార్డ్ పాయింట్స్ 20.
Additional commissioner sir Shri Srinivasulu sir IPS గారికి కరతాళ ధ్వనులతో స్వాగతం చేయవలసిందిగా కోరుతున్నాను. అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. Welcome. 1 2 1 2 3, 1 2 1 2 3, 1 2 1 2 3, 1 2 1 2 3, 1 2 1 2 3, 1 2 1 2 3, 1 2 1 2 3, 1 2 1 2 3, 1 2 1 2 3, 2 1 2 3, 1 2 1 2 3. ఈరోజు హలో హలో సార్, ఈరోజు ఈ సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి వచ్చేసిన మన ముఖ్య అతిథి Hyderabad additional commissioner sir crime Shri Srinivasulu sir IPS గారికి, మరియు అట్లాగే సైబర్ క్రైమ్ డీసీపీ సార్కి, మరియు సౌత్ వెస్ట్ జోన్ డీసీపీ సార్కి, మరియు ఇక్కడికి వచ్చేసినటువంటి అందరూ స్టూడెంట్స్ మరియు సౌత్ వెస్ట్ జోన్ పోలీసులు అందరి తరఫున మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈరోజు ఈ సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మన గౌరవనీయులు తెలంగాణ డీజీపీ సార్ శివధర్ రెడ్డి సార్ మరియు హైదరాబాద్ కోత్వాల్ సార్, హైదరాబాద్ కమిషనర్ సార్ అయినటువంటి శ్రీ విసి సజ్జనార్ ఐపీఎస్ సార్ వారు ఇనిషియేట్ తీసుకొని ఈ సైబర్ క్రైమ్ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయవలసిందిగా మమ్మల్ని అందరినీ ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ సీనియర్ ఆఫీసర్స్ ఇచ్చినటువంటి గైడెన్స్ ప్రకారము, ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము పబ్లిక్ సేఫ్టీ అనేది మొట్టమొదటి ప్రయారిటీ కింద తీసుకోవాల్సిందిగా మాకు చెప్పడం జరిగింది. అట్లాగే మేము ట్రైనింగ్ అయిన నుంచి ఇప్పటి వరకు మా బేసిక్ ట్రైనింగ్ అప్పట్లోనే మాకు చెప్పడం జరుగుతుంది, ప్రజల సేఫ్టీ అనేది చాలా ముఖ్యము, ఫస్ట్ ప్రయారిటీ ప్రజల భద్రత అనేది ముఖ్యము. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ నేరాల్లో సైబర్ క్రైమ్ అనేది చాలా ఎక్కువ మోతాదులో జరగడము, దానికి ప్రతి ఒక్కరూ చాలామంది తెలుసో తెలియక ఆ బారిన సైబర్ క్రైమ్ బారిన పడడం జరుగుతుంది. కొంచెము టైం స్పెండ్ చేసి ఎవరు పంపించారు మెసేజ్, ఎలాంటి ఫైల్ మనకు రావడం జరిగింది, ఎలాంటి లింక్ వచ్చిందని ప్రతి నిమిషము ఆలోచించగలిగితే ఈ సైబర్ క్రైమ్ బారిన పడకుండా మనం అందరం ఉంటాము అనేది, మరియు ఇక్కడ సీనియర్ ఆఫీసర్స్ మరియు సైబర్ క్రైమ్లో ఎంతో నిష్ణాతులైనటువంటి ఆఫీసర్స్ మీకు మనందరికీ కూడా ఏ విధంగా మనము సైబర్ క్రైమ్ బారిన పడితే మన యొక్క ఎంతో విలువైనటువంటి డబ్బు, ఎంతో కష్టపడి సంపాదించినటువంటి డబ్బు సైబర్ నేరగాళ్ళ చేతిలో పోకుండా ఎలా మనం కాపాడుకోగలుగుతాము, అది ఆ సైబర్ క్రైమ్కి మనం గురి కాకుండా ఎలా ఉండగలుగుతాం అనేది చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మీరందరూ ఎంతో సమయాన్ని, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని ఇక్కడ వెచ్చించి ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద మొత్తంలో రావడానికి మీ అందరూ కూడా హైదరాబాద్ సైబర్ సెక్యూరిటీ నుంచి మరియు సౌత్ వెస్ట్ జోన్ పోలీసుల తరఫున అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. आपको हमारे साउथ वेस्ट जोन पुलिस की तरफ से आप लोगों को हर एक जो भी यहाँ बंदा यहाँ पे आए है, हर एक को हमारी तरफ से शुक्रिया, नमस्ते, अस्सलाम वालेकुम। आप लोग इस कार्यक्रम में जो भी यहाँ पे आप लोगों को मैसेज हैदराबाद सिटी पुलिस की तरफ से आप लोगों को दिया जाता है, वो आप लोग गौर करके, थोड़ा टाइम निकाल के, स्पेंड करके, क्या बोल रहे हैं इतने सीनियर ऑफिसर्स, इतना टाइम निकाल के, उतना बहुत कीमती वक्त आपके लिए निकाल के यहाँ आके आप लोगों के लिए यहाँ स्पेंड करना चाह रहे हैं, उसके लिए उसको आप लोग गौर करना बोल के हम हमारी तरफ से साउथ वेस्ट जोन पुलिस की तरफ से आपको गुजारिश है। अभी प्लीज आप लोग पूरे खड़े होने के लिए रिक्वेस्ट कर रहा हूँ। Please stand, please.